అనంతపురం నగరంలోని అర్బన్ బ్యాంకు చైర్మన్ JL Murali, డైరెక్టర్ల ఆధ్వర్యంలో దసరా దేవి శరన్నవరాత్రులు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. మొదటి రోజు బాల త్రిపుర సుందరి దేవి చీర అలంకరణతో అమ్మవారు భక్తులను ఆకట్టుకున్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా అనంతపురం ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ హాజరయ్యారు. ఆయనకు ఘనంగా స్వాగతం పలికి సన్మానం కూడా నిర్వహించారు. ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం మురళి ఆధ్వర్యంలో శ్రద్ధతో నిర్వహించే ఈ వేడుకకు ప్రజలు, బ్యాంకు, ప్రాంతానికి అమ్మవారి ఆశీస్సులు లభించాలని ఆకాంక్షించారు. తనకు అమ్మవారి పట్ల అపారమైన భక్తి ఉందని, ప్రతి కార్యక్రమాన్ని అమ్మవారిని దర్శించుకుని ప్రారంభిస్తామని తెలిపారు. అనంతరం జేఎల్ మురళి మాట్లాడుతూ, గత ఏడాది కాలంలోనే ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ కృషితో అనంతపురం రైల్వే స్టేషన్ రూపురేఖలు మారాయని, జిల్లాలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయని గుర్తుచేశారు. కార్యక్రమంలో చిన్నారులు సాంస్కృతిక ప్రదర్శనలు, నృత్య నాటికలతో ఆకట్టుకోగా, యాంకర్ రమేష్ సమగ్రంగా కార్యక్రమాలను నడిపించారు.
శరణాగతం కృష్ణ.
वामम् अङ्गुष्ठं महिषोपरि शत्रुक्षयङ्करीं देवी दैत्यदानवदर्पहं प्रसन्न वदनं देवीं सर्वकामफलप्रदाम्। उग्रचण्ड प्रचण्डा च चण्ड प्रचण्डना।
ముందుగా అందరికీ విజయదశమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, సోదరులు జేఎల్ మురళి గారి ఆధ్వర్యంలో టౌన్ బ్యాంక్ కమిటీ సభ్యుల నిర్వహణలో ప్రతి ఏడాది కూడా ఎంతో దిగ్విజయంగా దేవీ నవరాత్రి ఉత్సవాల్ని జరుపుకోవడం ఒక ఆనవాయితీగా ఉంది. ఆనవాయితీలో భాగస్వామ్యం చేయడం కూడా నాకు సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రతి లాస్ట్ ఇయర్ వచ్చాను, ఈ ఇయర్ కూడా మళ్ళీ రావడం జరిగింది. యాక్చువల్లీ ఈరోజు నేను బెంగళూరులో మీటింగ్లో ఉన్నాను. ఇంకా మురళి గారి ప్రోద్బలంతో ఇమీడియట్గా బయలుదేరి వచ్చేసిన, సగంలో లేచి వచ్చింది మీటింగ్లో వదిలేసి. ఎందుకంటే ఈరోజు మొదటి పూజ రావాలి ఖచ్చితంగా అన్నప్పుడు నాకు కూడా ఎందుకో అమ్మవారిని చూడాలి, అమ్మవారిని దర్శనం చేసుకోవాలన్నటువంటి ఆలోచనతోటి మీ అందరి సహకారంతో ఈ మంచి దిగ్విజయమైనటువంటి కార్యక్రమాన్ని ఇంకా అనేక సంవత్సరాల పాటు కొనసాగించాలి. భావి భారత పౌరులకి, భవిష్యత్ తరానికి మన సంస్కృతిని మనందరూ అందజేయాలనేటువంటి ఒక ఆలోచనతో ఈరోజు దేశవ్యాప్తంగా దుర్గా పరమేశ్వరి అమ్మవారిని కొలుసుకుంటూ సమాజంలో మనమందరూ కూడా ఉన్నతంగా ఎదగాలి, ఈ సమాజం బాగుండాలనేటువంటి ఆలోచనతోటి మనమందరూ కూడా మొట్టమొదటిసారిగా మనమందరూ కూడా మాతృభూమి అని కోరుకుంటాం. అంటే మాతృభూమిగా మన భారతదేశాన్ని పిలుస్తాం కాబట్టి ఆ అమ్మవారిని ఎప్పుడు కొలవాల్సినటువంటి బాధ్యతగా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఈ పండుగని ఎంతో ఉత్సాహంతో, ఎంతో భక్తితోటి ఈ దేవీ నవరాత్రి ఉత్సవాల్లో ప్రతిరోజు కూడా ఒక అమ్మవారి అలంకారం చూసుకుంటూ అమ్మవారిని దర్శించుకుంటూ మన భక్తిని ప్రదర్శించుకుంటూ అమ్మవారిని కోరిన కోరికలు వెంటనే మనకు నెరవేరుతాయనే ఒక ఆలోచనతోటి ఈ పూజలు నిర్వహిస్తున్నాం. ఈరోజు బాల త్రిపుర సుందరదేవి మన కళ్ళ ముందర సాక్షాత్ సాక్షాత్కరించినట్లుగా మనకు కనిపిస్తా ఉన్నారు అమ్మవారు. నా పేరు ముందు కూడా అంబిక అని ఉండేది అమ్మవారి పేరే. దేవి మూకాంబిక అని చెప్పేసి కొల్లూరు మూకాంబిక ఉంటుంది కర్ణాటకలో. మహాశక్తి, మహాలక్ష్మి, మహాకాళి మూడు ఐక్య స్వరూపం ఉన్నటువంటి పేరే అంబిక అనమాట. ఆ అంబికని నా ముందు పెట్టుకోవడం కారణం ఏంటంటే ఒక మంచి పవర్ఫుల్ నేమ్గా ఉంటుంది, అమ్మవారి తోడు ఎప్పుడుగా నాకు ఉంటారని చెప్పేసి ఆ పేరుని నా పేరు ముందుగా రావటం వల్ల నేను అంబికా లక్ష్మణ కా అవ్వాల్సి వచ్చింది. కాబట్టి అమ్మవారిని ఎక్కువ భక్తి శ్రద్ధలతో కొలిచేవాడిని నేను. అమ్మవారితో ఏ పని కావాలన్నా అమ్మవారిని సందర్శించుకొని మొక్కుకున్న తర్వాతే నేను పని చేసేవాడిని. కాబట్టి అమ్మవారి ఆశీస్సులు మెండుగా ఉన్నాయి. అదేవిధంగా అమ్మవారి ఆశీస్సులు అందరికీ కూడా, మనందరికీ మన ప్రాంతంలో ఉన్నటువంటి వ్యాపారస్తులు కావచ్చు, అదేవిధంగా రైతన్నలు కావచ్చు, మహిళలు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, అందరికీ కూడా మనకి ఒక మంచి శుభాశీస్సులు అందజేస్తారని చెప్పేసి ఈ పండుగను ఎంతో వేడుకగా జరుపుకుంటున్నాం. కాబట్టి మరొకసారి అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అమ్మవారి ఆశీస్సులు అందరి మీద ఉండాలి, మనం అందరూ కూడా చేసే కార్యక్రమాలు మంచి జరగాలి. ప్రత్యేకించి అనంతపురం అంటే కరువు సీమగా ఉంది కాబట్టి ఈ ప్రాంతంలో విరివిగా మనకి వర్షాలు పడాలి. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు మనందరి కోసం దశా నిర్దేశాన్ని ఇస్తూ ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం అహర్నిశలు పాటుపడుతున్నారు. కాబట్టి వారికి మరింత శక్తినిచ్చి అమ్మవారు ఇంకా ముందుకు మరింత కార్యక్రమాల్ని మన ఆంధ్రప్రదేశ్లో ఆయన తీసుకొచ్చేలాగా భగవంతుడు అంతే వారికి మంచి ఆయుష్ని, శక్తిని ప్రసాదించాలని కోరుకుంటూ, ఎవరైతే ఈ కమిటీ వారందరూ కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తారో వాళ్ళందరూ కూడా వాళ్ళు చేపట్టేటువంటి కార్యక్రమం దిగ్విజయంగా ఇంకా సంవత్సరాలతో పాటు అనేక వర్షాలు కూడా ఈ కార్యక్రమాలు చేసి మనందరికీ కూడా ఆ భక్తి పెంపొందింపజేసే దిశగా అమ్మవారిని మనం ఈరోజు సాక్షాత్కరించుకున్నాం. కాబట్టి అలాంటి అమ్మవారికి ఖచ్చితంగా మనం అందరూ కూడా ఈ వేడుకల్లో ఘనంగా నిర్వహించుకుందాం. తద్వారా మనందరూ కూడా మంచిని పెంపొందింప చేసుకుందామని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ కూడా ఈ కార్యక్రమం ఆహ్వానించినటువంటి కమిటీ వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అంబికా లక్ష్మీనారాయణ గారు అర్బన్ బ్యాంక్ పాలకవర్గం మరియు ఉద్యోగులు పిలవగానే ఆయన రావడం చాలా సంతోషదాయకం. ఈరోజు అనంతపురంలో అర్బన్ బ్యాంక్ అనేది ఒక ప్రభంజనాన్ని సృష్టిస్తోంది. ఈరోజు అనంతపురంలో ఎన్నో జాతీయ బ్యాంకులు ఉన్నాయి, ఎన్నో కార్పొరేట్ బ్యాంకులు ఉన్నాయి. అయితే ఇవి కేవలం వ్యాపార ఉద్దేశంతోనే పనిచేస్తుంటే అర్బన్ బ్యాంక్ నిరంతరం ప్రజల శ్రేయస్సే ముఖ్యం, ప్రజల బాగోగులే ముఖ్యమంటూ ముందుకు పోతుంది. మరి ఇలాంటి అర్బన్ బ్యాంక్ వారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ నవరాత్రి ఉత్సవాలు జరిగితే ఎక్కడో బెంగుళూరులో ఒక ముఖ్యమైనటువంటి మీటింగ్లో ఉన్నారు మన పెద్దలు గౌరవనీయులు మన పార్లమెంటు సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ గారు. మనం ఎప్పుడైతే లేదు మీరు తప్పకుండా రావాలి అనగానే ఆ మీటింగ్ను సైతం పక్కన పెట్టి మన కోసం ఈరోజు దాదాపు మూడు వందల కిలోమీటర్లు ప్రయాణించి మన కోసం వచ్చారు. మనస్ఫూర్తిగా మా వాళ్ళందరి తరపున పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్. ఇక ఈయన గురించి కూడా రెండు మాటలు మాట్లాడాలా. మనం రాజకీయాలు అంటేనే ఎంతో మందిని చూస్తూ ఉంటా అంటాం. మరి రాజకీయాల్లో ఒక చదువుకున్న వ్యక్తిగా, ఒక సౌమ్యుడిగా, ఒక చిన్న పిల్ల సైతం మాట్లాడితే మాట్లాడే వ్యక్తి అంబికా లక్ష్మీనారాయణ గారు. ఎటువంటి ఇగో ఉండదు. ఎవ్వరు పోయి ఏ టైంలో ఏమి అడిగినా కూడా తాను చేయడానికి సదా సిద్ధమనే వ్యక్తి అంబికా లక్ష్మీనారాయణ గారు. మరి ఇలాంటి వ్యక్తి మనకు పార్లమెంటు సభ్యులుగా రావడం చాలా మనం చేసుకున్నటువంటి అదృష్టం. ఇక రెండో విషయం, కేవలం పద్నాలుగు నెలల్లో ఏడు సార్లు గొంతు విప్పినటువంటి ఏకైక ఎంపీ మన అంబికా లక్ష్మీనారాయణ గారు. ఈరోజు అనంతపురం రైల్వే స్టేషన్ని చూసిన, ఈరోజు అనంతపురం ఒక ప్యాసింజర్ని చూసిన, ఈరోజు ఎన్నో కార్యక్రమాలు ఎంపీ ద్వారా చేయగలుగుతున్నారంటే మనకి ఇలాంటి గొప్ప వ్యక్తులు, మంచి వ్యక్తులు, నిరాడంబర హృదయం కలిగినటువంటి వ్యక్తులే మనకు కావాలి. ఇలాంటి వ్యక్తులు మనకి ఎప్పుడైతే ప్రజాప్రతినిధులుగా మనకి ఎన్నికైతారో ఖచ్చితంగా అభివృద్ధి అనేది జరుగుతుంది అని మీ అందరి తరపున ఆయనకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా అనేక మంది తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మహిళామణులు, నాయకులు అంతా కూడా వచ్చారు. మా అనంతపురం అర్బన్ బ్యాంక్ పాలకవర్గం అంతా ఉంది, ఉద్యోగులంతా ఉన్నారు, అనేక మంది భక్తాదులు ఉన్నారు. మరి మీ అందరి తరపున ఇట్లాంటి వ్యక్తులు పదే పదే పదవులు అనుభవించాలి. ఈ అమ్మవారి తోడు ఆయనకి ఎల్లప్పుడూ కూడా ఉండాలి. ఈ అనంతపురం మంచి జరగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు అంబికా లక్ష్మీనారాయణ గారికి మనస్ఫూర్తిగా అర్బన్ బ్యాంకు తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్. Thank you.
Thank you sir.
దీర్ఘమాయుః మనోవాంఛాఫలసిద్ధిరస్తు, దేవీ అనుగ్రహ ఫలసిద్ధిరస్తు, శ్రీ కోదండరామస్వామి కాశీ విశ్వేశ్వర స్వామి అనుగ్రహ ఫలసిద్ధిరస్తు, తథాస్తు.